హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియోలో ఇన్స్టెంట్గా హెల్దీ హల్వా చేసి చూపిస్తున్నా. ఈ స్వీట్లో ఫుడ్ కలర్ కానీ, పాలు, పంచదార, పిండి, పప్పులు లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా 5 నిమిషాల్లో చేసుకోవచ్చండి. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగినా లేదంటే ఇంటికి సడన్గా గెస్ట్లు వచ్చినా కూడా ఈజీగా చేసి పెట్టేయచ్చు. చూసారు కదండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నిమిషంలో రెడీ చేసేయచ్చు. ఈ ఇన్స్టెంట్ హల్వా రెసిపీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు ఇన్స్టెంట్ స్వీట్ చేసుకోవడానికి ఇలాంటి చిన్న కర్రీ కప్ తీసుకొని ఒక కప్పు వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకోండి. ఈ కస్టర్డ్ పౌడర్ ఏ సూపర్ మార్కెట్లోనే అవైలబుల్గా దొరుకుతుందండి. ప్రెజెంట్ సమ్మర్ కదా, ఫ్రూట్ కస్టర్డ్ చేసుకుంటుంటారు కాబట్టి అందరి ఇంట్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇలా ఒక కప్పు వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకున్నాక ఏ కప్తో కస్టర్డ్ పౌడర్ వేసుకున్నామో సేమ్ అదే కప్తో వాటర్ వేసుకొని ఈ కస్టర్డ్ పౌడర్ మొత్తం మెల్ట్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అసలు వంట రాలేని వాళ్ళు కూడా ఈ హల్వా చాలా బాగా చేస్తారండి. ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది చాలా ఈజీ ప్రాసెస్ అని. ఇప్పుడు హల్వా రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. నేనైతే బెల్లం పొడి వేసుకుంటున్నానండి. మీకు బెల్లం పొడి కావాలనుకుంటే సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. లేదు ఇంట్లో బెల్లం ఉంటే తురుముకొనైనా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఒక కప్పు బెల్లం పొడి వేసుకున్నాక సేమ్ అదే కప్తో 2 కప్పుల వరకు వాటర్ వేసుకుని ఈ బెల్లం కంప్లీట్గా మెల్ట్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. మీరు బెల్లం వేసుకునేలా ఉంటే బెల్లం కరిగాక ఒకసారి వడకేసుకోండి, డస్ట్ పార్టికల్స్ ఏమన్నా ఉంటే పోతాయి. ఇలా బెల్లం బాయిల్ చేసుకున్నప్పుడే 2 వరకు యాలక్కాయలు వేసుకోవాలి. మీకు కస్టర్డ్ ఫ్లేవర్ కావాలి అనుకుంటే యాలక్కాయ స్కిప్ చేసుకోవచ్చు. చూడండి, బెల్లం పౌడర్ కంప్లీట్గా కరిగిపోయాక ఇప్పుడు ముందుగా మిక్స్ చేసుకున్న కస్టర్డ్ వాటర్ వేసుకోవాలి. బెల్లం వేసుకున్నాక మనకి ఎలాంటి పాకంతో పని లేదండి, బెల్లం కరిగితే సరిపోద్ది. మీరు కస్టర్డ్ వాటర్ వేసుకున్నప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కస్టర్డ్ వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. కస్టర్డ్ పౌడర్ చాలా తొందరగా థిక్ అయిపోద్దండి. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మనకి కన్సిస్టెన్సీ కూడా థిక్ అవుతుంది. హల్వా కన్సిస్టెన్సీ వచ్చేలాగా దగ్గరికి కుక్ చేసుకోవాలి. హల్వా ఇలా కుక్ చేస్తున్నప్పుడే డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. తిన్నప్పుడు పలుకుల కింద తగిలితే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఇవి ఉంటే వేసుకోవచ్చు, లేదు అంటే జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. కిస్మిస్ కాకుండా ఓన్లీ జీడిపప్పు వేసుకోండి, అలాగా కూడా టేస్ట్ బాగుంటుంది. ప్యాన్కి స్టిక్ అవ్వకుండా ఎప్పుడు సపరేట్ అవుతుందో హల్వా అప్పటి వరకు దగ్గరికి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. ఈ స్వీట్లో ఎక్కువ నెయ్యి అయితే పట్టదండి. లాస్ట్లో ఇంకా హల్వా రెడీ అయిపోతుంది అన్న టైంలోనే 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది.
ఇలా నెయ్యి వేసుకొని కలుపుకుంటూ ఇంకొక 2 మినిట్స్ కుక్ చేసుకోండి, హల్వా రెడీ అయిపోద్ది. ఇంటికి ఫ్రెండ్స్ అన్నా రిలేటివ్స్ అన్నా లంచ్ లేదంటే డిన్నర్ టైంలో వస్తూ ఉంటారు కదండి. ప్లేట్లో లంచ్ డిన్నర్ చేసేసాక స్వీట్ ఏమన్నా పెట్టాలి అంటే ఇలా ఇన్స్టెంట్గా 5 నిమిషాలు అయిపోయేలా ఈ కస్టర్డ్ హల్వా చేసి పెట్టండి. టేస్ట్ బాగుంటుంది, మీకు తక్కువ టైంలో కూడా అయిపోద్ది. చూడండి, హల్వా అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఇలా ప్యాన్కి స్టిక్ అవ్వకుండా సపరేట్ అయిపోయిందంటే హల్వా కంప్లీట్గా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మీ దగ్గర ఏమైనా కేక్ ట్రే కానీ స్టీల్ బౌల్ లాంటిది ఉంటే అందులో వేసుకోవాలి. నా దగ్గర కేక్ ట్రే ఉందని కేక్ ట్రేలో వేసుకున్నానండి. మీ దగ్గర ఇలాంటి స్టీల్ బౌల్ ఉంటే స్టీల్ బౌల్లో కూడా వేసుకోవచ్చు. ఇలా హల్వా మొత్తం వేసుకున్నాక ఒకసారి గరిటతో అన్నా లేదంటే స్పూన్తో అన్నా ఒకసారి సెట్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి సెట్ చేసుకున్నాక కిందకి ట్యాప్ చేసుకోండి, ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉంటే ఫిల్ అవుతాయి. ఇప్పుడు ఈ హల్వాని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. కొంచెం చల్లారితే మనం క్యూబ్స్లా కట్ చేసుకోవడానికి బాగుంటుంది. 10 నిమిషాలు అయ్యాక ఒకసారి హల్వా చెక్ చేసుకోండి. చూడండి, హ్యాండ్కి కూడా ఏం టచ్ అవ్వట్లేదు కదా, అంటే హల్వా కూడా కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు పైన ప్లేట్ పెట్టుకొని రివర్స్ చేసుకుంటే ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా రెడీ చేసుకున్న హల్వాని ఇప్పుడు చాక్ తీసుకొని క్యూబ్స్లా కట్ చేసుకోండి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే క్యూబ్స్లో కట్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇన్స్టెంట్ హల్వా రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. ఎప్పుడైనా పిల్లలు స్వీట్ అడిగినా కూడా ఈజీగా చేసి పెట్టేయచ్చు. చూడండి, ఇన్స్టెంట్ హల్వా రెడీ అయిపోయింది. ఇలా సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ వేయడం వల్ల చూడడానికి కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది. ఇలా అయితే పిల్లలు ఇష్టంగా తింటారండి, హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారు కదా ఇన్స్టెంట్ హల్వా రెసిపీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసేవాళ్ళంటే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.